నమస్కారం, welcome to GK News 9.
SC వర్గీకరణ అమలు చేయకుండా ఉద్యోగాలు భర్తీ చేస్తున్న రేవంత్ రెడ్డి వైఖరిని నిరసిస్తూ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు MRPS జిల్లా కార్యవర్గ సమావేశం కరీంనగర్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో MRPS జిల్లా అధ్యక్షులు బెజ్జంకి అనిల్ మాదిగ మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేపట్టకుండా ఉద్యోగ నియామకాలు చేపట్టడం అంటే మాదిగలను మోసం చేయడమే అన్నారు. సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద రాష్ట్రాలకు అధికారం ఇస్తూ తీర్పు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం మాదిగలకు అన్యాయం చేసే విధంగా వర్గీకరణ అమలు చేయకుండా ఉద్యోగాల నియామకాలు చేయడం మాదిగలను వంచించడమే అన్నారు. అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేశంలో మొదట తానే ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తానని, అవసరమైతే గెజిట్ తీసుకొని వచ్చి వర్గీకరణ అమలు చేస్తానని చెప్పి ఈరోజు మాటలు మార్చడం దారుణమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగల ద్రోహిగా వ్యవహరిస్తూ మాలలకు కొమ్ము కాస్తుందన్నారు. ఇది రేవంత్ రెడ్డి మోసపూరిత వైఖరికి నిదర్శనమని, వర్గీకరణ వెంటనే అమలు చేయాలని, లేని పక్షంలో మందకృష్ణ మాదిగ నాయకత్వంలో అక్టోబర్ 9వ తారీఖున కరీంనగర్ అంబేద్కర్ విగ్రహం నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు నల్ల జెండాలతో మాదిగల నిరసన ర్యాలీ పెద్ద ఎత్తున చేపడతామన్నారు. ఈ ర్యాలీకి జిల్లా నుంచి ప్రతి గ్రామం నుంచి మాదిగ, మాదిగ ఉపకులాలు జాతి లక్ష్యం కోసం తరలి రావాలని పిలుపునిచ్చారు.
ఎస్సీ రిజర్వేషన్లను అమలు చేయకుండా తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగాల నియామకాలు చేపడుతున్న విధానాన్ని వ్యతిరేకిస్తూ ఈ నెల 9 తారీఖు నాడు అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు సుమారు మాదిగలంతా కలిసి ఒక పెద్ద నిరసన ర్యాలీ చేపట్టబోతున్నాం. సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ బిల్లును రాష్ట్రాలు చేసుకునే హక్కు అని ఇచ్చిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేయడానికి మేము ముందున్నాం, ఎస్సీ వర్గీకరణను తక్షణమే చేస్తానని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ అసెంబ్లీలో మాట్లాడినప్పటికీ కూడా ఎస్సీ వర్గీకరణ అమలు చేయకుండా ఇలా ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడం అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాదిగలు మోసం చేయడం అనే విషయాన్ని మాకు స్పష్టంగా అర్థమైంది. ఎస్సీ వర్గీకరణ అమలు చేయకుండా మాలలకు తలొడ్డి ఇలా ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తే మాదిగలకు అన్యాయం జరుగుతుంది అనే విషయాన్ని మేము గుర్తు చేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ చేయకుండా డిఎస్సిలో 11,062 ఉద్యోగాలు ఇలా ఫలితాలు రిలీజ్ చేస్తే మాదిగలకు సుమారు 1500 పైన ఉద్యోగాలు ఇలా మాదిగ జాతికి అన్యాయం జరిగింది. కనుక ఉద్యోగాలు భర్తీ చేసినప్పుడు వర్గీకరణ జరగకుండా ఉద్యోగాలు భర్తీ చేయాలని ఆగస్టు 22 తారీఖు నాడు మందకృష్ణ మాదిగ గారు, మాదిగ ఎమ్మెల్యేలు, మంత్రులంతా కలిసి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒక వినతి పత్రం ఇచ్చినా కూడా మా విన్నపాన్ని తిరస్కరించి మా విన్నపాన్ని విస్మరించి అలా ఎస్సీ వర్గీకరణ చేయకుండా మా ఉద్యోగాలు భర్తీ చేస్తున్నట్టే సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ఉన్న 12% ఉన్న మాదిగలను ఇలా మోసం చేయడానికి సిద్ధపడాలనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. ఇలా మాదిగలను మోసం చేసిన ఏ ప్రభుత్వాన్నైనా భూభాగంలో తొక్కిన చరిత్ర MRPS ఉంది. ఈ చరిత్రను ఈ చరిత్ర తెలియని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాదు. ఖచ్చితంగా వర్గీకరణ చేయకుండా మీరు ఉద్యోగాలు భర్తీ చేస్తే మాదిగలకు ఉద్యోగపరంగా అన్యాయం జరుగుతుంది, విద్యాపరంగా అన్యాయం జరుగుతుంది, అనేక సంక్షేమ పథకాల్లో మాదిగ జాతికి అన్యాయం జరుగుతుంది. కనుక ఖచ్చితంగా వర్గీకరణ చేసిన తర్వాతనే మీరు ఉద్యోగాలు నియామకాలు భర్తీ చేయాలని మేము గుర్తు చేస్తున్నాం. మేము అనక ముందే సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత, సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన 5 నిమిషాల్లోనే ఎస్సీ వర్గీకరణ చేస్తాం, అవసరమైతే ఇప్పటి వరకు నియమించిన, ఇప్పటి వరకు ప్రకటించిన ఉద్యోగాలలో ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి మేము ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి ఇలా మాట తప్పిండనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. ఇక్కడ మాలలకు తలొగ్గి ఎస్సీ వర్గీకరణ చేయకపోతే నీ ప్రభుత్వాన్ని మాదిగలే కూల్చేస్తారనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. వర్గీకరణ చేయకుండా ఎట్లాంటి ఉద్యోగాలు చేపట్టినా మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయబోతున్నాం. ఈ నెల 9 తారీఖు నాడు నల్ల జెండాలతో వేల మంది మాదిగలతో ఇలా నిరసన కార్యక్రమానికి చేపట్టబోతున్నా అన్న విషయాన్ని గుర్తు చేస్తున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.